వరంగల్ లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి కడియం కావ్య మీద ఎలాంటి అభండాలు వేసినా, ఆరోపణలు చేసినా కూడా సహించమని, వారి నాలిక చీరేస్తామని ఆరూరి రమేష్ను కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరించారు. శుక్రవారం రోజు హనుమకొండ డీసీసీ భవన్లో వరంగల్ పార్లమెంట్ ఇన్ఛార్జి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు, కడియం కావ్య, నాయన్ రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కావ్యపై చేసిన విమర్శలను తీవ్రంగా తిప్పికొట్టారు. ఇలాంటి ఆరోపణలను, విమర్శలను తాము సహించమని, అదేవిధంగా ఆరూరి రమేష్ చేసిన అక్రమాల మీద విచారణ జరపాలని తాము డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ డిమాండ్ మేరకు ఆరూరి రమేష్ జైలుకు పోవడం ఖాయమని, ఇకనైనా తన బుద్ధి మార్చుకోవాలని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఈ సమావేశంలో నాయకులతో పాటు వరంగల్ ఎంపీ పసునూరి దయాకర్, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు Errabelli Swarna, D C C bank chairman Maneni Ravinder Rao, Namindla Srinivas, Kathi Venkataswamy, senior Congress party నాయకులు పాల్గొన్నారు.
అరూరి రమేష్ గారికి ఆ బీఆర్ఎస్ యొక్క వాసన ఇంకా పోతలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ నాయకత్వము, టీఆర్ఎస్ కమ్ బీఆర్ఎస్ నాయకత్వము సెంటిమెంట్ తోటే రెండు వేల పద్నాలుగు నుండి రాజకీయాలు చేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్నది. ఆ ఆనవాయితీని ఈరోజు భారతీయ జనతా పార్టీలో మరి అరూరి రమేష్ గారు కొనసాగిస్తున్నారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక విద్యావేత్త, మరీ ముఖ్యంగా కడియం శ్రీహరి గారి గురించి రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి, అంతకుముందు కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండడం, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి శాసనసభ్యుడిగా, మంత్రిగా, డిప్యూటీ స్పీకర్, డిప్యూటీ సీఎంగా ఇన్ని చేసిన వాళ్ళ బిడ్డ, ఆమెను పట్టుకొని ఆంధ్ర అని చెప్పి మాట్లాడడం అనేది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అది సరైన పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం.
వాళ్ళ తీరుగా కడియం కుటుంబం కబ్జాలు పెట్టలేదు. ఓవర్ దీని చుట్టూ ప్రజలు మర్చిపోతారు అనుకొని కొత్త కొత్త మాటలు మాట్లాడుకుంటూ ఓ పంతులుగా నలుగురికి నీతి నిజాయితీగా చెప్పుకుంటా గర్వంగా పోయిను. కానీ ఆ గర్వాన్ని కొద్దిగా ఇదిగా తీసుకున్నారు కావచ్చు, కానీ నిజాయితీగా నిల్చున్నారు. మీ తీరుగా పొద్దుగా లేస్తే రోడ్ల కాడికెళ్ళి అడ్డం దిడ్డం తిప్పుకుంటా ఉన్న రింగ్ రోడ్ చుట్టూ కబ్జాలు పెట్టి జిల్లాని సర్వనాశనం చేసిన చరిత్ర మీది. మా దగ్గర ఐక్యత లేదని మండలానికి ఒక గెస్ట్ హౌస్ కట్టుకున్నది మర్చిపోయినరా ప్రజలు? ఎలక్షన్ల క్యాంపెయిన్లకు పోతే ఏం మాట్లాడిన మర్చిపోయినరా పక్క పక్క నియోజకవర్గాలకు? అది మన దగ్గర రాసిన చూసినాయి కదా టీవీలల్లా. వీరేదో స్వాతంత్ర పోరాటానికి పోయి వచ్చినట్టు పార్టీ మారంగానే బీజేపీలో పోగానే తలకాయ పట్టుకుంటానాడా?
ఇప్పటివరకు వర్ధన్నపేటలోనే గెస్ట్ హౌస్లు కట్టుకున్నాం. ఇంకా కాన్స్టిట్యున్సీ మొత్తం అంటే పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో కూడా భూ అక్రమాలకు మరి అలాగే గెస్ట్ హౌస్లు కట్టుకుంటున్నాం అనే ఆలోచనలో ఉన్నట్టున్నావు. అలాగే బీజేపీలో పోగానే నువ్వు వాషింగ్ మిషన్లో వేసిన తెల్ల పౌడర్ లాగా అయిపోయినా అనుకుంటున్నావు.
ఎందుకంటే వారికి ఈడీ, మోడీ అంటే ఈడీ, సిబిఐ ఉన్నది. అందుకనే ఆస్తులు కాపాడుకోవడానికి పోయినావు, అది తెలుసు మాకు. తప్పనిసరిగా నువ్వు మింగిన ఆస్తులు, మింగిన భూములన్నీ కక్కిచ్చే రోజు వస్తుంది. కాబట్టి ఖబర్దార్, మీడియా ముందు వచ్చే ముందు మాట్లా మాట్లాడే ముందు తెలుసుకో. యాక్ట్ ఉన్నది ఒకటి, సిట్టింగ్ జడ్జితోని ఒక యాక్ట్ కూడా చేసిండ్రు, వచ్చింది. అది తెలియకుంటే తెలుసుకొని మాట్లాడు.
ఒక్క కడియం శ్రీహరి పైననే విమర్శలు చేస్తున్నావు, వెంటబడుతున్నావు, మరి మిగతా ఇద్దరు గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఇంకా నేను మాదిగ ఉపకులానికి చెందిన వ్యక్తిని చెప్తున్నా, కానీ నువ్వు నా ఇంటినే పడుతున్నావు. కారణం ఏంటి అనేది మందకృష్ణ చెప్పవలసిన అవసరం ఉంది. ఇంకో మాట ఏమంటాడు, నేను మాదిగలకు ద్రోహం చేసిన అంటాడు. నా జీవితంలో ఎవరికి ద్రోహం చేయలేదు, ప్రత్యేకంగా మాదిగలకు కూడా నేను ద్రోహం చేయలేదు. అవకాశాలు నన్ను వెతుక్కుంటూ వచ్చాయి, నేను అవకాశాలు అవకాశాల కొరకు పరిగెత్తలేదు. అవకాశాలు నన్ను వెతుక్కుంటూ వచ్చాయి. ప్రత్యేకంగా ఇవాళ మాదిగలకు ద్రోహం చేస్తున్నది మందకృష్ణ మాదిగ. ఎందుకు మాదిగలకు ద్రోహం చేస్తున్నాడంటే, భారతీయ జనతా పార్టీకి దళితులంటే గిట్టదు, భారతీయ జనతా పార్టీకి ముస్లిమ్స్ అంటే గిట్టదు, భారతీయ జనతా పార్టీకి మైనారిటీస్ అంటే గిట్టదు, క్రిస్టియన్ మైనారిటీస్ అంటే గిట్టదు, భారతీయ జనతా పార్టీకి పేద వర్గాలంటే గిట్టదు. ఆ భారతీయ జనతా పార్టీ మూడవసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్లు ఎత్తివేస్తామని చెప్పి స్పష్టంగా చెప్తున్నది.